Hello friends, welcome to మన ఛానల్ మన harvester repairs Telugu. మనమైతే ప్రజెంట్ అయితే ఫీల్డ్ అయితే స్టార్ట్ అయిందనమాట ఫ్రెండ్స్. మనకైతే అంటే ఎండాకాలం ఫీల్డ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఈరోజు వచ్చి మార్చ్ సెకండ్ ఫైవ్ అనమాట. ఈరోజు వచ్చేసి చూస్తున్నా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అయితే దశమిస్ అయితే ఫోర్ వీలర్ అనమాట. మన బండి తెలుసు ఫ్రెండ్స్ అందరికీ, సెవెంటీ ఫైవ్ అనమాట. సెవెంటీ ఫైవ్కి వచ్చేసి ఈ ఇంచ్ చిన్న జాయింట్ ఉంటుంది అనమాట. చిన్న జాయింట్కి మధ్యలో రెండు క్రాసులు ఉంటాయి, అంటే రెండు ప్లస్ లాంటివి ఉంటాయి, వాటిని క్రాసులు అంటారు. ఒక ప్లస్ అయితే పోయిందనమాట, ప్రజెంట్ అయితే పోయింది. అవతల ప్లస్ అనమాట పోయింది. చూడండి చిన్న మొత్తం క్రాక్ వచ్చింది చూడండి అవతల ప్లస్. అది వేయాలంటే ఫ్రెండ్స్ ఇవతల సైడ్ సిక్స్ ఆరు బోల్ట్లు ఉంటాయి పన్నెండు పాముడు, అవతల సైడ్ ఆరు బోల్ట్లు ఉంటాయి పన్నెండు పాముడు. ఓకే ఫ్రెండ్స్, అది వేసేటప్పుడు ఎలా పడితే అలా కాకుండా ఎలా అంటే బోల్టులు పట్టవు అనమాట. నార్మల్గా ఎక్కిస్తే బోల్టులు పట్టవు అనమాట. దానికైతే దానికి ఒకటి ఉంటుంది ట్రెక్, ఏమంటారు, సమానంగా పెట్టాలి దాన్ని. ఎలా పెట్టాలి అంటే ఇక్కడ సైడ్ పెట్టి చూసినావా, అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ పెట్టినప్పుడు అక్కడ సైడ్ బోల్ట్ వేస్తుంది, కానీ ఇక్కడ గ్యాప్ ఇచ్చిన చూసినావా. అందుకనే ఫ్రెండ్స్ చూసుకుంటే దాన్ని జాగ్రత్త ఎక్కియాలి. ఎక్కించేటప్పుడు నేను చూపిస్తాను క్లియర్గా మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈసారి అయితే మన బండి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈసారి రొటీన్గా మనం నార్మల్గా వీడియోస్ కాకుండా ఈసారి షార్ట్స్ కూడా ట్రై చేస్తా. అంటే రోజు డే వన్ డే టూ అంటే అట్లా ప్రతి డే రోజుకు ఒక వీడియో పెడుతుంటారు అనమాట. డే వన్ డే టూ అట్లా డైలీ డైలీ అప్డేట్స్ ఇస్తుంటా. రోజు ఎంత నడిచింది, ఏం రిపేర్ వచ్చింది అంటే షార్ట్ వీడియో ఓన్లీ సిక్స్ సెకండ్స్లో అయిపోయేటట్టు ఓన్లీ షార్ట్ వీడియో చేస్తా. మీరే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please follow me my account, Instagram account. Sub me support చేస్తుంటే ఇంకా తీయాలని ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. అంటే రిపేర్ వీడియోస్ కూడా పెడుతుంటా, కానీ డే వన్ డే టూ ఏమంటారు షార్ట్స్ మాత్రం పెడుతుంటా అనమాట. ఎందుకంటే రోడ్డు అప్డేట్ ఇస్తుంటా. చూసిన ఫ్రెండ్స్, అదైతే వచ్చేసింది అనమాట. లోపల ప్లస్ ఉంది కదా, ఆ ప్లస్ అయితే పోయింది అనమాట. ఇంతకుముందు కూడా మనం లాస్ట్ వీడియో ఒక వీడియో పెట్టినాం అనమాట. ఇది అది పీటీఓ క్రాస్, అది సింపుల్గా ఉంటాయి, ఇవి అంత సింపుల్ కాదు. ఎందుకంటే పీటీఓ క్రాస్ అంటే నార్మల్గా రన్ అయితేనే ఉంటుంది. ఇది అలా కాదు, మనం దిగబడ్డప్పుడు వెనక్కి ముందుకు కొట్టి కొట్టి మస్తు టైట్ అవుతాయి అనమాట ఈ క్రాసులు. జాగ్రత్త ఉండాలి ఈ క్రాసులతోనే. అది ఒక అదైతే వేరే క్రాస్ అనమాట, ఇదైతే కొత్త క్రాసు. అంటే పాత వీటి లాక్ పీటీఓ లాక్లు ఏమో లోపలంగా వేయాలి, వీటి లాకులు ఏమో బయటలంగా వేయాలన్నమాట. వీటి వచ్చేసి లాకులు బట్ టాప్ లంగా వస్తాయి, వాటికేమో పీటీఓకి ఏమో లోపలంగా వేయాల్సి వస్తుంది లాకులు. ఇప్పేటప్పుడు మస్తు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ కొట్టి కొట్టి ఉంటాయి కదా, అంటే ఫ్రంట్ బ్యాక్ కొన్ని ఫ్రంట్ బ్యాక్ దిగబళ్ళల్లో ఫ్రంట్ బ్యాక్ కొట్టి కొట్టి ఉంటాం కాబట్టి అంత సాధారణంగా రావన్నమాట అవి, మస్తు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఒక ఫ్రెండ్స్, మీరే చూస్తారు ఇదైతే ఇంజన్ కింద ఫోర్ వీల్ది. మీరు మనం వచ్చేసి అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. ఎక్కడ స్టార్ట్ అయిందన్న అంటే మాత్రం మిర్యాలగూడెంలో దగ్గర స్టార్ట్ అయింది ఫీల్డ్ అయితే. మిర్యాలగూడెం స్టార్ట్ అయింది ఫీల్డ్ అయితే మన దగ్గర అయితే. అయితే ప్రజెంట్ అయితే స్టార్ట్ అయింది ఫిబ్రవరి ఫైవ్ నుంచి వెళ్ళి. రేపు నుంచి డే వన్ డే టూ అనేది పెట్టేస్తాను అనమాట. వీడియో ప్రతి అంటే డే ప్రతి డే వీడియో పెట్టేస్తాను నేను. డే వన్ అంటే ఈరోజు డే వన్ కదా, తెల్లారి పెట్టేస్తాను. ఎందుకంటే ఆ రోజు నైట్ ఎంత అవుతుందో చెప్పలేము, ఎందుకంటే ఎండాకాలం సీజన్ కాబట్టి చెప్పలేము, లేట్ అవుతుంటుంది. అందుకనే పెట్టేస్తాను ఎమ్మటే డే వన్ డే టూ అట్లా తెల్లారి ఈరోజు జరిగింది రేపు, రేపు జరిగింది ఎల్లుండి అలా పెట్టేస్తూనే ఉంటాను. అంతే ఎన్ని గంటలు పోసినా రిపేర్ వచ్చిందా లేదా అట్లా పెడుతుంటా అనమాట. ఇంట్రెస్ట్ అనిపిస్తే ఫ్రెండ్స్ మీకు కూడా ఫుల్ వీడియోస్ కూడా పెడుతున్నా. అంటే ఫుల్ వీడియోస్ అయితే ఓన్లీ రిపేర్స్ పెడుతుంటా, ఇట్లా వ్లాగ్స్ మన వల్ల కాదనమాట. అంటే వ్లాగ్స్ తీసేంత టైం ఉండదు మన దగ్గర, ఎందుకంటే మన డ్రైవర్గా ఓనర్ అయితే కాదు కదా.
అది చూస్తారా ఫ్రెండ్స్, మస్తు ఇబ్బంది పెడుతుంది అనమాట. అయితే మీరు ఎలా కొట్టాలంటే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే లోపలికి కొట్టాలి. లోపలికి కొడితే లోపల వస్తుంది అనమాట. ఎప్పుడైనా ఫస్ట్ పైన ఎట్లా సైడ్గా లోపల బయటకు కొడుతుంటే కదలదు. ఎందుకంటే లోపల కొట్టినాం అనుకో, లోపల కొట్టడం వల్ల కదులుతాయి. అట్లా రెండు తీసినాం కదా, వచ్చి వస్తుంది. ఒకటైతే వచ్చేసింది, ఒక క్రాస్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకొకటి ఉంది, ఇంకో అయితే కొత్తవి. ఇవి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎక్కించేటప్పుడు జాగ్రత్త ఎక్కాలి. నేను లాస్ట్ పీటీఓ పీటీఓ క్రాస్ ఎక్కించే రోజు కూడా చెప్పిన అనమాట. ఓ టాప్ ఈ టాప్ ఒక మనకి టాప్లో అయితే అది వస్తుంది అనమాట ఫ్రెండ్స్. వాచర్ వస్తుంది, లైట్ ప్లాస్టిక్ వాచర్ వస్తుంది. ఆ వాచర్ తర్వాతకి ఏమైందంటే కింద వేరే చరాలు వస్తాయి అనమాట. అంటే చరాలు అంటే బేరింగ్ ఉంటాయి కానీ నార్మల్ బేరింగ్కి లోపల ఉంటాయి కదా, ఆ బేరింగ్కి లాంటి చిన్న చిన్న పూసలు లాంటివి వస్తాయి. నేను లాస్ట్ వీడియోలో కూడా మనం పీటీఓ క్రాస్లు ఎక్కించేటప్పుడు చూపించిన అనమాట. విప్పదీసి చూపించిన, ఇవి సెట్ కావన్నమాట దబ్బున. ఓ కొట్టేటప్పుడు అట్లా లోపలంగా పైనంగా పెట్టాలి, లోపలంగా ప్లస్ పెట్టి అవి జారకుండా జాగ్రత్తగా కొట్టాలి. అంటే కింది జారనీయొద్దు, పైది ఎంత ప్రెజర్తో దెబ్బ కొట్టినా సరే కింద ప్లస్ ఉంటుంది కదా, లోనికి కరెక్ట్గా పెట్టాలన్నమాట. అప్పుడు ఏమైందంటే కరెక్ట్గా ఉంటుంది, అంటే జారదనమాట. అంటే లోపల ఉన్న ఏమి చరాలు ఊడవు. ఇంకో ప్లస్ ఏంటంటే ఫ్రెండ్స్, వాటికి మనం ఎక్కించేటప్పుడు ఏం చేయాలంటే గ్రీజ్ పెట్టాలి లైట్గా. గ్రీజ్ పెట్టినామనుకో జారే అవకాశం తక్కువ ఉంటుంది అనమాట. అంటే జారదు అనట్లేను, జారుతుంది. మనం ఆ చిప్పలలో గ్రీజ్ అంటే కొద్దిగా నార్మల్ గ్రీజ్ ఎక్కించి మనం పెట్టినామంటే నార్మల్ చరాలు ఊడ ఊడే ఆప్షన్ చాలా తక్కువ ఉంటుంది. అంటే జారటం ఊడితే కానీ జాగ్రత్తగా కొట్టాలి ఎప్పుడైనా సరే. ప్లస్ ఇప్పుడు ఇది ఉంది కదా ప్లస్ మన దగ్గర, ఆ క్రాస్కి ఎక్కించేది, అది ఏం చేయాలంటే చూసాను అది ఊసిపోయింది ఆల్రెడీ. ఎట్లా పడితే కొట్టినాం కదా మనం, అది ఊసిపోయింది అనమాట. వాటిలో అయితే నీట్గా సెట్ చేయాలి మళ్ళీ. అంటే దాంతో మస్తు టాస్క్ ఉంటుంది అనమాట. మెయిన్గా మస్తు టాస్క్ అంటే చాలా సేమ్ టైం పడుతుంది, జాగ్రత్త ఎక్కేయాలి. మెయిన్గా ఇంజన్ కింద ఎక్కించేటప్పుడు జర ఇబ్బంది అవుతుంది. ఒకలా పీటీఓ క్రాసెస్ అనుకో, పీటీఓ క్రాసెస్ అయితే ఏం కాదనమాట. ఎందుకంటే అవి సింపుల్గా ఉంటుంది అనమాట, ప్రెజర్ ఏమి ఉండదు కదా వాటికి, సింపుల్గా అయిపోతుంది. ఇగో చూస్తురా పక్కన ఒక అన్న కొడుతుంది చూస్తారా, అట్లా లోపలంగా ప్లస్ పెట్టి పైనంగా దెబ్బ వేస్తుంటే ఏమైందంటే లోపల ప్లస్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి చరాలు ఊసే ఆప్షన్ తక్కువ ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూస్తారా ఇందులో అయితే ఊసినాయి కదా, మనం అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఓ అట్లా దీని దానికి సెట్ చేయాలన్నమాట. దాని నిండా రౌండ్ ఉంటే పైన ప్లాస్టిక్ వాచర్ వస్తుంటుంది. ఒక ప్ల ఒక చూస్తారు అది అవన్నీ దాంట్లో నిల నిలబెట్టి ఉంటాయి అనమాట. అంటే పీటీఓ క్రాస్కి ఏమైందంటే ప్లస్ ప్రెజర్ ఉండదు, అంటే ప్రెజర్ ఎక్కువ పడదు కాబట్టి నార్మల్గా ఎక్కేస్తాయి. వీటికి ఏమైందంటే ఫోర్ వీల్ కదా, ముందుకు వెనక కొట్టి దిగబడ్డప్పుడు కొట్టి ఏమైందంటే ఫుల్ టైట్ అవుతాయి, అక్కడక్కడ హోమ్ వస్తాయిగా, ఎక్కేటప్పుడైనా దేనికైనా మస్తు ఇబ్బంది అవుతుంది అనమాట. అదే అర్థం చూస్తున్నారు ఫ్రెండ్స్, అదైతే కొట్టారు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, వీనికి లాక్లు మెయిన్గా లాక్లు ఎట్లుంటాయంటే ఏ టైప్ అంటే మనం పీటీఓ క్రాస్కి చూస్తారు కదా, లోపలంగా వేయాల్సి వస్తుంది. వీటికేమో పై టాప్ ఎడ్జ్లాగా వేయాల్సి వస్తుంది అనమాట లాకులు. అంటే వీటికి ఇట్లా వస్తాయి లా ఎట్లా అంటే నోస్ ప్లేయర్లకి వేయచ్చు, దానికి ఏమో కటింగ్ ప్లేయర్ తినేసే లాకులు వస్తాయి అనమాట. ఇందాక ఫోటో కూడా చూపెట్టినా అనమాట నేను మీకు ఎట్లా వేయాలి ఏంది అని. ఇట్లనే ఫ్రెండ్స్ మీరు ఇక్కడ సపోర్ట్ చేస్తే నాకు కూడా పెట్టాలని ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట, అంటే వీడియోస్. ఓకేనా friends, please support and subscribe, please share.
అలా అలా ఎక్కించినాక అవతల సైడ్ ఎక్కించినాం కదా, ఇవతల కూడా ఎక్కించాము. అది తెలుసా ఫ్రెండ్స్, ఇక్కడైతే లాక్ వచ్చే గాడి వస్తుంది, లోపలంగా అయితే లాక్ వచ్చే గాడి ఉంటుంది అనమాట. అంత వాళ్ళు గాడి మందం కొట్టేసినాం అంటే ఓ అట్లా కొట్టేస్తే సింపుల్, అంటే మ్యాక్సిమం సింపుల్గా ఎక్కుతాయి. ఏదో ఒకవేళ మనం స్పీడ్ అటు ఇటు కొట్టి ఏమన్నా ఓం వచ్చినాయి అంటే కథ అనమాట, చాలా కష్టం అనమాట ఎక్కుడు, మస్తు ఇబ్బంది అవుతుంది ఎక్కుడు. ఓకే ఫ్రెండ్స్, అడుగు ఇటు ఇటు సైడ్ అటు సైడ్ టూ సైడ్ ఎక్కాను అనమాట. ఇంకో సైడ్ చిప్ ఏమో మన నా ముందర నుంచి వస్తుంది ఇక్కడ ఫ్రంట్లో, ఇది ఇవి ఇంకో సైడ్ చిప్ అనమాట. నార్మల్గా ఖరాబ్ అయింది చూపిద్దాం అనుకున్నా కానీ అది ఇంకా మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట, టోటల్గా ఖరాబ్ అయింది అదైతే. ఓ ఫ్రెండ్స్ అట్లా ఉంటుంది అనమాట. అగో అది అట్లా ఉంటుంది దాని పరిస్థితి అయితే. దానికి లోపల చరాలు ఉన్నాయి కదా, నీట్గా ఉంటాయి అవి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన బండి అయితే స్టార్ట్ అయిందని చెప్పినా కదా ఆల్రెడీ, స్టార్ట్ కావచ్చింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఇక. చూస్తారా నిమ్మలంగా అట్లా నిమ్మలంగా కొట్టాల్సి వస్తుంది ఇట్లా నార్మల్గా. Okay friends, please subscribe my channel. మనమైతే ఫ్రెండ్స్ మన వాయిస్ క్లారిటీ లేదు అది అని అంటారు. నేనైతే ఫ్రెండ్స్ మన వాయిస్ కోసమైనా సరే మన మనకు ప్రాఫిట్ ఏం లేదు మన ఛానల్ మీద, ఓన్లీ ఏంటంటే కొంతమందికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో తీసుకు తప్పించి ప్రాఫిట్ అయితే ఏం లేదనమాట మన ఛానల్కి, అందరికీ తెలిసిన విషయం అది. నార్మల్గా అయితే మనమైతే ఏం తీసుకున్నానికి వీలు ఉండదు అనమాట. ఎందుకంటే మనం ఇన్కమ్ లేనిది మనం ఏం తీసుకున్నానికి కూడా ఏంది, ఎందుకంటే నార్మల్గా నా ఫోన్లో ఉన్న దాంతోనే ఎడిట్ చేసుకుంటూ పెట్టేస్తున్నాను అనమాట. అయితే సరే కష్టమైనా సరే నేనైతే మౌతులు తీసుకుంటాను అనమాట. ప్రజెంట్ అయితే మౌత్ తీసుకుంటా ఈసారి పక్కా. ఎందుకంటే మనం ఇంకోటి మనం షార్ట్స్ పెడతా అని చెప్పినా కదా, daily day one day two shorts పెడతాం కదా, దానికి కూడా ఇబ్బంది అయితే అనుకుంటున్నాను నేను మేబీ. అయితే చూస్తా థౌజండ్ లోపల ఉండే ఒక మంచి మౌతులు అయితే తీసుకుంటా. ఎవరికైనా తెలిసి ఉంటే మౌతులకి మంచిది, నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి, చూస్తా తీసుకుంటాం మనం అయితే తక్కువ రేట్లు అనమాట. వీడియో క్లారిటీ అంటే కష్టం బ్రో, ఇక నా దగ్గర ఉన్న మొబైల్తో తీయాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు మొబైల్ బార్చ్ అంత కాదనమాట, ఎందుకంటే మనమైతే డ్రైవర్, మీకు తెలిసిన విషయం ఇది. మనమైతే మౌత్ అంటే వాయిస్ కోసమైనా సరే పక్క మౌత్లో తీసుకునే ఉద్దేశం అయితే ఉంది. ఎందుకంటే తక్కువ బడ్జెట్ కదా, మా మౌతులు అంటే వెయ్యి అంటే నార్మల్ మనకి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ బత్తాలు అనుకోవచ్చు. తీసుకుందాం మౌతులు అయితే తీసుకుందాం. ఈ నెక్స్ట్ వీక్ అయితే తీసుకుంటాం మౌతులు అయితే. మిషన్ కరెక్ట్ స్టార్ట్ కానీ మౌతులు అయితే తీసేసుకుంటాం మౌత్ అనమాట. నేను మౌత్ తీసుకున్నాం అనుకో ఏంటంటే వాయిస్ క్లారిటీ వస్తుంది, కరెక్ట్గా అర్థమవుతుంది, చెప్పేది అర్థమవుతుంది అనమాట. ఇట్లయితే ఓన్లీ ఇన్ని రోజులు ఫోన్ నుంచి తీసినాం కదా, వీడియోస్కి అయితే కష్టం. వీడియోస్ అయితే నార్మల్ ఇవే ఇవే క్వాలిటీ, ఇంత మించి క్వాలిటీ మన వల్ల కాదు. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఫోన్ తీయాల్సి వస్తుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఈ వీడియో అనమాట. మనమైతే ఎక్కించేటప్పుడు అయితే వీడియో తెలియదు, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయితే చూసు కొంతమంది చూసానికి ఏమంటారు ఫార్వర్డ్ ఎక్కువ చేస్తారు అనమాట. అందుకని లెంత్ కూడా లేదు. నార్మల్గా ఇప్పుడు ఎట్లా ఇప్పేది చూసారు కదా, ఎక్కించేసేప్పుడు కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఇక దాన్ని వీడియో పెట్టాడు ఎందుకు మళ్ళీ అని అన్నట్టు లెంత్ ఎక్కువ లేకుండా నార్మల్ టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ చేసేస్తున్న videos. Okay, please support and suppo subscribe friends please.